హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకి పెరుగు మిరపకాయల వీడియో అయితే తెస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్స్ అయితే చెప్తాను, ఎలా చేయాలి, ఏంటి, నిలవ ఎలా ఉంచుకోవాలి, ఏంటి పక్కా కొలతలతో అయితే చెప్తానండి. ఫస్ట్ మనం మార్కెట్కి వెళ్ళి పెరుగు మిరపకాయలు అంటే మనకి ఇస్తారండి. చూస్తారు కదా, ఈ సైజులో ఇలాగైతే ఉంటాయండి. నేనైతే మూడు కేజీలు పెరుగు మిరపకాయలు అయితే తీసుకుంటానండి. మూడు కేజీలు పెరుగు మిరపకాయలకు వచ్చి మనం లీటర్ పెరుగు అయితే తీసుకోవాలండి. నేనైతే విశాఖ డైరీ వాడుతున్నానండి. మీరైతే ఏ నచ్చినా తీసుకోవచ్చు, ఏ బ్రాండ్ అయినా. లేదంటే ఇంట్లో మీరు తోడు పెట్టి వేసుకున్న ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. నాకైతే టైం అనేది లేదు, అందువల్ల విశాఖ డైరీ పెరుగు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఫస్ట్ మనం ఎప్పుడైనా పెరుగు మిరపకాయలు వేసుకున్నప్పుడు స్టీల్ది అనేది వాడకూడదండి. ప్లాస్టిక్ లేదా గాజు జాడి అనేది వాడాలండి. స్టీల్ అనేది వాడితే కొంచెం ఉప్పు పెరుగు అనేది ఎక్కువ ఉంటుంది కదా, మనకి క్యారేజ్ అనేది పాడైపోద్దండి, తినేస్తుంది. ఇప్పుడు ఇటునైతే ఈ డబ్బా అనేది శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. మనం తీసుకునే లీటర్ పెరుగు కూడా ఈ డబ్బాలు అయితే ఫస్ట్ మొత్తం అంతా వంపేసుకోవాలి. ఇలాగా వంపేసుకొని నెక్స్ట్ పెరుగు అయితే ఒక రోజు అనేది పులిస్తే బాగుంటుందండి. మనకు పులుపు ఎక్కువ ఉంది అనుకుంటే అవసరమైతే లేదండి. పులుపు తక్కువగా ఉందంటే ఒక రోజు నైట్ అయితే పెరుగు వదిలేయండి, పులుస్తుంది. మనం కొంచెం ఉప్పు అయితే ఎక్కువ పడుతుంది కదండి, ఉప్పు వేసుకోవాలి. ఇలాగా ఉప్పు వేసుకొని నెక్స్ట్ ఇందులోనే సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చి వామ్ అండి. నెక్స్ట్ ఒక లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ వేయడం వల్ల మనకు కలర్ అనేది చేంజ్ అవ్వదు, చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఉప్పు వాము ఒక్క నిమ్మకాయ అనేది వేసేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఒక నేను ఇచ్చి ఒక రెండు దోశలు అయితే వేసానండి నా చేత్తో అనేది. చూసారు కదా, లెమన్ కూడా ఇలా ఫ్రెష్ చేసేసుకోవాలండి. మనకి పెరుగు మిరపకాయలు అంటే పప్పు అన్నంలోకి పెరుగు అన్నంలోకి టేస్ట్ అయితే అద్దరిపోతుంది కదండి. మీలో పెరుగు మిరపకాయలు అంటే అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, లెమన్ అంతా వేసేసుకున్న తర్వాత పెరుగు అనేది మనం ముక్క అనేది లేకుండా బాగా బీట్ చేసేసుకోవాలి. వామ్ అనేది వేసాం కదండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బీట్ చేసేసుకొని ఇందులో అయితే మనం ఒక లీటర్ వాటర్ అయితే వేసుకోవాలండి. లీటర్ పెరుగు తీసుకున్నాం కదా, ఒక లీటర్ నుంచి లీటర్న్నర వాటర్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకొని బాగా బీట్ చేసేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టమంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సమ్మర్ స్పెషల్ ఎటువంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్పండి. చూసారు కదా, నేనైతే వాటర్ అనేది పెరుగు ప్యాకెట్లు అయితే వేసి వేసేసుకుంటున్నానండి. ఇలాగా వేసేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత ఒక రోజు అయితే నేను అలా ఉంచేసానండి. పెరుగు అనేది పులుపు లేదు. పెరుగు పులిస్తే మిరపకాయకి అనేది పులుపు బాగా పడుతుందండి, బాగుంటాయి టేస్ట్ అనేది మిరపకాయలు అనేది. చూసారు కదా, వాటర్ వేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. ఒక నైట్ అంతా ఉంచేసాను. ఉంచేసి నెక్స్ట్ డే ప్రాసెస్ అయితే చెప్తాను. అందుకే మిమ్మల్ని వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. చూసారు కదా, మనకి సమ్మర్ స్టార్ట్ అయిందంటే పెరుగు మిరపకాయలు, అప్పడాలు, వడియాలు, పచ్చళ్ళు ఇవన్నీ సీజన్ అయితే వస్తుంది కదండి. మీలో సమ్మర్ స్పెషల్ ఏ రెసిపీస్ చేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎండలు అయితే ఇప్పుడే కొంచెం తక్కువగా అయితే ఉన్నాయి, స్టార్ట్ చేసుకోండి. ఇంకా ఏప్రిల్ మే అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి, కష్టం అనేది పెట్టడం అయితే. చూసారు కదా, వాము కూడా ఇలా పైకి అయితే తేలిపోయింది. మనం ఉప్పు అనేది వేసాం కదండి. నెక్స్ట్ మనకి ఎండలు కూడా ఎక్కువ కాస్తున్నాయి కదా, మనకు తొందరగా అనేది పులిసిపోతుంది. అందుకే ఒక రోజు నైట్ అయితే మీకు పుల్లబెట్టుకోమని చెప్పాను. అదే మీకు పులిసిన పెరుగు అయితే వెంటనే మనం మిరపకాయలు అయితే వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మూత అయితే పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇది వచ్చి నెక్స్ట్ డే అండి. మజ్జిగ అయితే మనకు బాగా పులిచిందండి, స్మెల్ కూడా వస్తుంది. ఒక్కసారి బాగా ఇలాగ మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగైతే ఉండాలి మనకి. నెక్స్ట్ మనం తీసుకున్న మూడు కేజీలు మిరపకాయలు ఉన్నాయి కదండి, మిరపకాయలు అయితే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసుకుందాం. ఒక టబ్లో కొంచెం సాల్ట్ వేసి వాటర్ అయితే తీసుకునండి. కొన్ని కొన్ని మిరపకాయలు అనేది వేసుకొని చూసారు కదా, ఎలా కట్ చేయాలని చెప్తాను మీకు. మిరపకాయలు అయితే చాలా నీట్గా ఉన్నాయండి. కొంచెం మిరపకాయలు కానీ నీట్గా లేకపోతే ఒక టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్లో మిరపకాయలు వేసేసుకున్నాను కదా. ఫస్ట్ ఇలా ఒక మిరపకాయ అయితే తీసుకోండి, చాకు తీసుకోండి, బొడ్లు అయితే తీయకూడదు. జస్ట్ చాలా సింపుల్ అండి. ఇలా హోల్ అయితే పెట్టుకోవాలి సెంటర్కి అనేది. మనకి షీట్స్ కూడా మనకి చూసారు కదండి, ఇలా హోల్ చేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఇలా మజ్జిగలో అయితే మిరపకాయలు అనేది వేసేసుకోవాలండి.
ఈ ఈ మిరపకాయలతో మనం బజ్జీలు కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. కారం అయితే ఎక్కువ ఉండవండి. మనము ఇంకా ఏ కూరలు ఉన్నా లేకపోయినా రసంతో అయినా పెరుగన్నంతో అయినా సాంబారు పప్పుల్లోకి అయితే చాలా టేస్ట్ బాగుంటాయండి, అదిరిపోతాయండి. ఇలా కట్ చేసుకొని మనం పెరుగులో అయితే మిరపకాయలు అనేది వేసేసుకొని ఈ పెరుగులోకి అనేది మనం ఒక స్పూన్ తోటి అయితే బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మజ్జిగ అంటారు, పెరుగు అంటారు, పెరుగు మిరపకాయలు అంటారు. దీనికి వచ్చి చాలా పేర్లు అయితే ఉన్నాయండి. చూసారు కదా, మొత్తం అన్నీ ఇదే ప్రాసెస్ అండి. ఇలా కొంచెం కొంచెం మిరపకాయలు వేసుకొని ఇలా గరిటతో బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. మిరపకాయలు కారం అనేది ఉంటే చేతులు కూడా కొంచెం మండుతాయండి. చూసారు కదా, ఇలాగ నేనైతే వాటర్ అయితే మధ్య మధ్యలో మార్చుకుంటున్నానండి. ఇక్కడైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, మీకు కూడా చూడడానికి వీడియో అనేది ఇంట్రెస్ట్ ఉండాలి కదా. ఇలా మిరపకాయలు వేస్తూ ఇలా బాగా ఫ్రెష్గా అయితే చేసుకోవాలి. ఆ మజ్జిగలో అయితే మనం మిరపకాయలు ఎన్ని రోజులు నానబెట్టుకోవాలని కూడా మీకు చెప్తాను, మీకు ఎలా ఎండబెట్టుకోవాలి ఏంటనేది. ఇంకా ఫైనల్గా కొంచెం అయితే ఉన్నాయండి, ఇవి కూడా మనం సేమ్ ప్రాసెస్ ఇలా హోల్డ్ చేసేసుకోవాలి మిరపకాయలు అనేది. మనం తినడానికి చాలా సింపులే కదండి, ఇవి చేసరికైతే చాలా కష్టమండి. కానీ సంవత్సరానికి ఒకసారి కష్టపడితే ఇయర్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా. చూస్తారు కదా, ఫైనల్గా మనకి మిరపకాయలు అన్నీ అయితే మనం కట్ చేసుకున్నామండి. ఇలా మజ్జిగలో వేసేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి ఇలాగా ఇలా మిక్సింగ్ చేసేసుకొని మనం ఎన్ని రోజులు అనేది చెప్తానని చెప్పాను కదా. మనం ఒక దీనిపైన ఎయిర్ టైట్ కంటైనర్ అయితే తీసుకున్నాం కదండి, పైన క్యాప్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం ఇవి అనేది మూడు రోజులు అయితే ఖచ్చితంగా మనకి మజ్జిగలో అనేది మిరపకాయలు అనేది ఊరాలండి. నెక్స్ట్ డే మీకు అయితే చూపిస్తున్నానండి ఇది ప్రాసెస్ అయితే. చూసారు కదా, మిరపకాయలు అయితే కొంచెం తగ్గిపోయాయి కదా. ఇలాగ మనం మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఏ చేతులు పెడితే చేతులు పెట్టకూడదు, మైలగాలు అవి ఇవి తగలకూడదండి. అలా కానీ తగిలితే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ అయితే చేసుకోలేమండి, చెడిపోతాయి తొందరగా అనేది. చూసారు కదా, ఇదే ప్రాసెస్ అండి. ఉదయం ప్రతిరోజు ఇలాగే మనం మిక్సింగ్ చేసుకోవాలి త్రీ డేస్ అనేది. మీకు త్రీ డేస్ కూడా చూపిస్తానండి. ఫస్ట్ అయితే అయింది కదండి, మళ్ళీ మీకు సెకండ్ డే అండి చూపిస్తున్నాను నేను వీడియో అయితే. ఇలా మజ్జిగలు అనేది ఇలాగ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదే ప్రాసెస్ బాగా మనం మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా మూడు రోజులు అనేది మజ్జిగలో మిరపకాయలు అన్నీ ఊరడం వల్ల మనకి కారం ఉండదు, పెరుగు అనేది ఆ మజ్జిగ అనేది మిరపకాయకి బాగా పట్టి చాలా కమ్మగా ఉంటాయండి మిరపకాయలు అయితే. చూసారు కదా, మిరపకాయలు కూడా కలర్ అయితే చేంజ్ అయ్యాయి మనకి. సెకండ్ డే మీకు చూపించాను కదండి. నెక్స్ట్ ఇదైతే థర్డ్ అండి. మనకి ఖచ్చితంగా మూడు రోజులు అయితే మిరపకాయలు అయితే ఊరిపోయండి. నేనైతే డైరెక్ట్గా మేడ మీదకి అయితే తీసుకొస్తానండి. ఇప్పుడు మజ్జిగ వేరు, మిరపకాయలు అనేది వేరు చేసుకొని ఒక ప్లాస్టిక్ మన దగ్గర రైస్ బ్యాగ్ అయితే ఉంటుంది కదండి, అది కట్ చేసుకొని దానిపైన అయితే మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, నేను మొత్తం మిరపకాయలు అన్నీ వేసేసానండి. ఈ మిరపకాయలు వేసినప్పుడు వీడియో అయితే తీయడానికి నాకు ఎవరూ లేరండి, నేనే వీడియో తీస్తున్నాను, నేనే చేస్తున్నాను. నెక్స్ట్ మనం తీసుకునే మజ్జిగ కూడా ఇలా ఒక ప్లేట్లోకి కానీ బేషన్లోకి కానీ వేసేసుకొని ఎండలో అయితే పెట్టేసుకోవాలండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మిరపకాయలు మజ్జిగ అనేది ఎండబెట్టాలండి. మజ్జిగ కూడా ఎండలో పెట్టడం వల్ల మనకి తక్కువ అనేది అయిపోతుంది, ఇంకిపోతుందండి. ఉదయం నుంచి సాయంత్రం ఎండబెట్టుకున్న తర్వాత సాయంత్రం అనేది మనం డబ్బా అయితే తీసుకున్నాం కదా, ఇదే డబ్బాలోకి మనం ఎండబెట్టుకున్న మిరపకాయలు మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఆల్రెడీ మజ్జిగ కూడా ఎండబెట్టుకున్నాం కదండి, మజ్జిగ కూడా వేసేసుకొని చెయ్యి పెట్టి బాగా మిక్సింగ్ చేయాలండి. మిక్సింగ్ చేసి ఇలాగా ఇదే ప్రాసెస్ అండి. రోజును మనకు మజ్జిగ ఉన్నంత రోజులు ఇలా మార్నింగ్ ఎండబెట్టుకొని ఈవినింగ్ అయితే కలిపేసుకోవాలండి. మనకి బాగా గట్టిగా ఎండలు కాస్త ఐదు నుంచి ఆరు రోజులు అయితే ఎండిపోతాయండి. కొంచెం ఎండలు అనేది తక్కువగా ఉంటే కొంచెం కష్టం, కానీ చూసారు కదా, ఇదే ప్రాసెస్ మనం ఎండబెట్టుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టుకొని సాయంత్రం అనేది రెండు మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నాకైతే ఫైనల్గా మజ్జిగ అంతా అయిపోయిందండి. చూసారు కదా, మిరపకాయలు అయితే ఇలాగైతే ఉన్నాయండి. ఇప్పుడు ఈ మజ్జిగ అయిపోయింది కదా, ఈ మిరపకాయలు కూడా ఇలాగైతే కవర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంక మజ్జిగ చాలా తక్కువగా ఉంది, ఇంక ఇదైతే వేస్ట్ అండి. ఇది తీసేసి ఇప్పుడు మిరపకాయలు మనం గల్ గల్ అంటాయి కదండి, అంతవరకు మనం ఖచ్చితంగా ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, ఇది కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టుకుని సాయంత్రం తీసేసుకోవాలి మనము. మిరపకాయలు మనము ఎండుమిర్చి అయితే మనకి ఎలా ఎండబెట్టుకుంటామండి, గల్ గల్ అంటాయి కదా, అలాగే ప్రాసెస్ అన్నీ ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, చాలా మంచి కమ్మని స్మెల్ అయితే వస్తుందండి. చూసారు కదా, సాయంత్రం అయితే ఇలా ఒక స్టీల్ బేస్లో వేసేసుకొని మూత అయితే పెట్టేసుకునండి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మనం అయితే ఎండబెట్టేసుకోవాలి. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇలా ఎండబెట్టేసుకోవాలండి. ఫైనల్గా మనకి పెరుగు మిరపకాయలు అయితే చూసారు కదా, రెడీ అయితే అయిపోయింది. మనం తీసుకునే మూడు కేజీల మిరపకాయలు అయితే మనకి ఎండిన తర్వాత ఒక ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు అయితే వస్తాయండి. మీకు ఇలా అంటే సౌండ్ రావాలి, మిరపకాయలు అనేది గల్ గల్ మనాలి.
ఈ మిరపకాయలు కూడా మనం ఎయిర్టైట్ కంటైనర్లో కానీ గాజు బాటిల్లో కానీ వేసి స్టోరేజ్ చేసుకుంటే వన్ ఇయర్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. నేనైతే గోంగూర పప్పు అయితే చేస్తానండి. పప్పు కాంబినేషన్ మిరపకాయలు టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉన్నాయి ఏంటనేది. నేను ఇలా ఒక కంటైనర్లో అయితే మిరపకాయలు అన్నీ స్టోరేజ్ అయితే చేసేసుకుంటున్నానండి. ఖచ్చితంగా హెయిర్ లాక్ అయితే ఉండాలి, లేదంటే గాలి వెళ్ళిపోయి నానిపోతాయండి మిరపకాయలు అయితే. చూసారు కదా, మొత్తం మిర్చి అన్నీ అయితే వేసేసుకున్నాను నేను. మనం సమ్మర్లో కష్టపడితే వింటర్లో అనేది ఇలాంటివన్నీ బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మీలో పెరుగు మిరపకాయలు అంటే అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం అయితే నేను స్టోరేజ్ చేసేసుకొని క్యాప్ అనేది టైట్గా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే నైట్ డిన్నర్లోకి అయితే ఫ్రై చేస్తున్నానండి. గోంగూర పప్పు చేస్తానని చెప్పాను కదా, పప్పు కాంబినేషన్ అయితే అద్దరిపోతాయండి మిరపకాయలు. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, వెంటనే మార్కెట్కి వెళ్ళి పెరుగు మిరపకాయలు తీసుకొచ్చి మన వీడియో అయితే ఫాలో అయిపోండి. మీకు ఎలా వచ్చాయని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు. నేను పెరుగు మిరపకాయలు ఒకటే కాదండి, నెక్స్ట్ వడియాలు కూడా వేయిస్తున్నాను. మేము ఇద్దరమే కదండి, అందువల్ల అయితే తక్కువ అనేది వేయిస్తున్నాను. కానీ నాకైతే చాలా ఇష్టం అండి. ఒక ముద్దకు ఒక మిరపకాయ అయితే తినేస్తాను, అంత ఇష్టం నాకైతే. చూసారు కదా, సగ్గుబియ్యం అప్పడాలు, పిండొడియాలు, పెరుగు మిరపకాయలు అనేది వేస్తున్నాను. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయినంత వేసుకొని మంట లోటు సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయండి. మీలో సగ్గుబియ్యం అప్పడాలు అంటే అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సగ్గుబియ్యం వడియాలు అనేది ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, చూడండి. అవి వేయించుకునే తర్వాత పిండొడియాలు కూడా వేయించేసుకుంటున్నానండి. లాస్ట్లో పెరుగు మిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. చూసారు కదా, సగ్గొడియాలు పిండొడియాలు అయితే వేయించేసుకుంటున్నానండి. నెక్స్ట్ పెరుగు మిరపకాయలు అయితే వేయించుకుంటాను. మంట లోటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఆయిల్ మరిగిన తర్వాత మనకి మంచిగా అనేది ఫ్రై అవుతాయి, మాడవు అసలు. చూసారు కదండి, పెరుగు మిరపకాయలు కూడా వేయించేసుకుంటున్నాను నేనైతే. పెరుగు మిరపకాయలు వేయించుకోవడానికి మనకు ఆయిల్ తక్కువ ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఆయిల్ అయితే అవసరం లేదు. చూసారు కదా, చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాక ఇదే ప్లేట్లకి అయితే వేసేసుకుంటున్నానండి. మనకి టేస్టీ టేస్టీ పెరుగు మిరపకాయలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా, గోంగూర పప్పు అయితే మధ్యాహ్నం అయితే చేస్తున్నాను. నాకు మధ్యాహ్నం వీడియో అనేది తీయడం అవ్వలేదు, అందువల్ల అయితే తీయట్లేదు. రైస్ అయితే చల్లగా ఉందండి, పప్పు అయితే వేడి చేశాను. చూసారు కదా, కొంచెం రైసు వడియాలు అలా పెరుగు పెట్టుకుంటే ఆహా, ఇంక స్వర్గం ఎక్కడో కాదండి, ఇక్కడ ఉంది అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర పులుపు, ఈ మిరపకాయలు కమ్మదనానికి టేస్ట్ అయితే మరి ఇంకా మాటల్లో అయితే నేను చెప్పలేనండి. ఫస్ట్ ముద్ద అయితే ఆల్ యూట్యూబ్ ఫ్యామిలీకేనండి. నెక్స్ట్ అయితే నేను ఇంక నాకు నోట్లోంచి మాటలు కూడా రావట్లేదు. మీరు కూడా మాకు మిరపకాయలు వేయడం రాదు అన్న వాళ్ళైతే మన వీడియో అయితే ఫాలో అయిపోండి. మీ ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. చూసారు కదా. Okay friends, bye bye.